చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా రైతు భరోసా అనే స్కీమే లేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ఐదు సంవత్సరాలు రైతు భరోసా అనే స్కీమే లేదు ఇవాళ ప్రతి సంవత్సరం అక్షరాల యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతన్నలకు మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా రైతన్నల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు పడతా ఉంది కేవలం ఈ ఒక్క రైతు భరోసా అన్న ఒకే ఒక్క స్కీమ్ ద్వారా మీ బిడ్డ ఈ ఐదు సంవత్సరాలలో నా రైతన్నలకు పంపించిన మొత్తం ముప్పై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు నేరుగా పంపించడం జరిగింది మారిందల్లా కేవలం ఒకే ఒక వ్యక్తి మారిందల్లా గతానికి ఇప్పటికీ మారిందల్లా ఒకే ఒక వ్యక్తి అదే రాష్ట్రం అదే బడ్జెట్ మారిందల్లా కేవలం ఒక ముఖ్యమంత్రి యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతన్నలకు అక్షరాల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి చేరడం జరిగింది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా వైఎస్ఆర్ ఆసరా అనే స్కీమే లేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆసరా అనే స్కీమే లేదు వైఎస్ఆర్ ఆసరా అనే స్కీమే లేదు ఈ వైఎస్ఆర్ ఆసరా అనే ఒక్క పథకం ద్వారా అక్షరాల డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల మంది నా పొదుపు సంఘాల్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల మంది నా పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు అక్షరాల ఈ యాభై ఐదు నెలల్లో ఈ వైఎస్ఆర్ ఆసరా అనే ఒక్క స్కీమ్ ద్వారా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం పంతొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి పంపించడం జరిగింది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మారిందల్లా కేవలం ఒక్క ముఖ్యమంత్రి మాత్రమే మారాడు అదే రాష్ట్రం అదే బడ్జెట్ మారిందల్లా కేవలం ముఖ్యమంత్రి మాత్రమే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ యాభై ఐదు నెలల కాలంలోనే మీ బిడ్డ డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల మంది నా అక్క చెల్లెమ్మలకు ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్ష లేకుండా అక్షరాల పంతొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు పంపించడం జరిగింది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వైఎస్ఆర్ చేయూత అనే స్కీమే లేదు గతంలో ఐదు సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు గారి హయాంలో హయాంలో వైఎస్ఆర్ చేయూత అనే స్కీమే లేదు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఆ వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు వాళ్ళ బాగోగులు గురించి పట్టించుకున్న పాపాన ఎప్పుడూ పోలేదు ఈ నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు వాళ్ళకు అన్నగా వాళ్ళకు తమ్ముడుగా వాళ్ళ స్వాలంబన కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి వాళ్ళు బాగుంటే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి అని చెప్పి ఆలోచన చేసి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పి తాపత్రయబడి ఆ ప్రతి ఎకచల్లెమ్మకు వరుసగా నాలుగు సంవత్సరాల పాటు తోడుగా ఉంటూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తూ ఏ సంవత్సరము కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఇస్తూ అక్షరాల డెబ్బై ఐదు వేల రూపాయలు ఆక చెల్లెమ్మలకు చేతిలో పెట్టే గొప్ప కార్యక్రమం అడుగులు పడింది ఎప్పుడు అనంటే కేవలం మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే ఈ ఒక్క స్కీమ్ ద్వారా అక్షరాల ఇరవై ఆరు లక్షల నలభై వేల మంది నా చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ ఈ ఒక్క స్కీమ్ ద్వారా నేరుగా మీ బటన్ మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పంపించడం జరిగింది కేవలం ఈ వైఎస్ఆర్ చేయూతా అన్న ఒక్క స్కీమ్ ద్వారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి అదే బడ్జెట్ అదే రాష్ట్రం మారిందల్లా కేవలం ఒక్క ముఖ్యమంత్రి మాత్రమే మారాడు వైఎస్ఆర్ కాపు ద్వారా అక్షరాల రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు నా కాపు అక్కచెల్లెమ్మల కోసం తోడుగా నిలబడుతూ అందించం వైఎస్ఆర్ నేతన్న నేస్తం ద్వారా తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు నా నిరుపేద నేతన్నల కోసం అండగా నిలబడుతూ అండగా నిలబడ్డాం వైఎస్ఆర్ వాహనమిత్ర ద్వారా పదమూడు వందల రెండు కోట్ల రూపాయలు నా డ్రైవర్ అన్నతమ్ములకు అండగా నిలబడుతూ వాళ్ళ అకౌంట్లో లేకి పంపించడం చేశాం ఈబీసీ నేస్తం ద్వారా పన్నెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు నా నిరుపేద చెల్లెమ్మలకు తోడుగా నిలబడుతూ ఇచ్చాం గోల్డ్ బాధితులకు తొమ్మిది వందల ఐదు కోట్లు ఇచ్చాం జగనన్న తోడు ద్వారా రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఇచ్చాం జగనన్న చేదోడు ద్వారా పన్నెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చాం ఇక ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు సేన్ చేంతాడంత లిస్టు కనిపిస్తుంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేదు ప్రతిదీ కూడా గ్రామ సచివాలయంలో లిస్టులు పెడతా ఉన్నాం వాలంటీర్ మీ ఇంటికి వచ్చి మీకు తోడుగా నిలబడతా ఉన్నాడు సచివాలయంలో లిస్టులు పెట్టి బటన్ నొక్కి నేరుగా నా అక్క చెల్లెమ్మలు బాగుండాలి అని ఆ కుటుంబాలకు నేరుగా డబ్బులు పంపిస్తా ఉన్న ప్రభుత్వం కేవలం ఈ ఐదు సంవత్సరాల మీ బిడ్డ పాలనలోనే జరుగుతూ ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ప్రతి విషయము నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో ఇవాళ ఏ గ్రామానైనా తీసుకోండి రాష్ట్రంలో ఇవాళ మీరు ఏ గ్రామం తీసుకున్నా కూడా ఇచ్చాపురం నుంచి ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా మీ ఇష్టం రాష్ట్రంలో ఏ గ్రామానైనా కూడా తీసుకోమని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో ఇవాళ ఏ గ్రామంలో తీసుకున్నా కూడా ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా మార్పు కనిపిస్తుంది ప్రతి గ్రామంలోనూ అడుగు పెడుతూనే గతంలో లేని విధంగా ఈరోజు మార్పు కనిపిస్తూ ప్రతి గ్రామంలోనూ వచ్చిన ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది అందులో మనలో పనిచేస్తా ఉన్న పది మంది శాశ్వత ఉద్యోగస్తులుగా మన గ్రామానికి సంబంధించిన మన పిల్లలు అక్కడ ఉద్యోగాలు చేస్తూ కనిపిస్తా ఉన్నారు ప్రతి గ్రామంలోనూ గ్రామం ప్రతి గ్రామంలోనూ వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది ప్రతి డెబ్బై ఇళ్లకు యాభై ఇళ్లకు ఒక చెల్లెమ్మ ఒక తమ్ముడు తోడుగా నిలబడుతూ చెయ్యి పట్టుకొని నడిపిస్తా ఉన్నా వ్యవస్థ కనిపిస్తుంది ఇప్పటికే ఇప్పటికే అందుతున్న పెన్షన్ ఇప్పటికే ఇంటికే వచ్చి అందుతా ఉన్న పెన్షన్ ఇప్పటికే ఇంటి వద్దకే వచ్చి అందుతా ఉన్న రేషన్ ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక ఆర్బీకే ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక విలేజ్ క్లినిక్ ఇప్పటికే ఆ గ్రామంలో అడుగులు వేగంగా పడుతూ కనిపిస్తుంది జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఇప్పటికే ఆ గ్రామంలో మారిన స్కూళ్ళు కనిపిస్తాయి మారిన హాస్పిటళ్ళు కనిపిస్తాయి నాడు నేడుతో మన కళ్ళ ఎదుటిరే మార్పు జరుగుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తాయి మన పిల్లలు చేతుల్లో ట్యాబులు కనిపిస్తాయి స్కూళ్ళకు వెళ్తే ఐఎఫ్పి రూములు కనిపిస్తాయి డిజిటల్ బోధనతో ఆలోచన ఏమని అడుగుతా ఉన్నా ప్రతి గ్రామంలోనూ కూడా ఈ మార్పులు కనిపిస్తూనే ఉన్నాయి ఈరోజు వైఎస్ఆర్ రైతు భరోసా తీసుకొచ్చాం వచ్చింది మీ బిడ్డ పరిపాలనలోనే మెరుగులు దిద్దిన ఒకటి సున్నా ఎనిమిది మెరుగులు దిద్దిన ఒకటి సున్నా నాలుగు కనిపిస్తుంది ఆరోగ్యశ్రీ సేవలు ఈరోజు పరిగెడతా ఉన్నాయి గతంలో వెయ్యి యాభై వెయ్యి యాభై రోగాలకు మాత్రమే పరిమితమై ఉన్న పరిస్థితిని మారుస్తూ ఈరోజు మూడు వేల రెండు వందల యాభై రోగాలకు తీసుకొని పోయి ప్రతి పేదవాడికి అండగా నిలబడతా ఉన్న కార్యక్రమం జరుగుతూ ఉంది రైతులకు పగటి పూటనే ఉచిత కరెంట్ తొమ్మిది గంటల పాటు రైతులకు పగటి పూటనే ఉచిత కరెంట్ ఇస్తా ఉన్న పరిస్థితులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి చదువుకుంటున్న పిల్లలకు పూర్తి ఫీజు తో అండగా నిలబడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి పిల్లలకు వసతి దీవనతో అండగా తోడుగా నిలబడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేవలం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నాలుగున్నర సమ ఈ యాభై ఐదు నెలల కాలంలో మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉన్నా మార్పులు గమనించమని అడుగుతా ఉన్నా ఈరోజు ఇంగ్లీష్ మీడియం అంటే మీ జగన్ ట్యాబుల్ అంటే మీ జగన్ గవర్నమెంట్ బడులలో ఐఎఫ్పీలు అని అంటే దానికి కారణం మీ జగన్ గత ప్రభుత్వం కంటే మూడు రెట్లు పెన్షన్ పెంచింది ఎవరు అంటే కూడా మీ జగన్ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా కేవలం ఈ యాభై ఐదు నెలల కాలంలోనే జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అనంటే ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడానికి చెప్పవలసి వస్తూ ఉంది ఎందుకు ఇవన్నీ చెప్పవలసి వస్తూ ఉంది అనంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్తారు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులకు వస్తారు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి కుటుంబాలను అడ్డ అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను చీలుస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చేత కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒక్కటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరినే పైన దేవుని నమ్ముకున్నాడు కింద ఉన్న మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప మధ్యలో మీ బిడ్డ దళారుల్ని ఎవరిని కూడా నమ్ముకోలేదు మీ బిడ్డకు ఒక ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు ఒక ఆంధ్రజ్యోతి అండగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు ఒక టీవీ ఫైవ్ అండగా ఉండకపోవచ్చు ఒక దత్తపుత్రుడు మీ బిడ్డకు తోడుగా నిలబడకపోవచ్చు కానీ మీ అందరితో కూడా కోరేది ఒకటే మీ బిడ్డ నమ్ముకున్నది పొత్తులను కాదు ఎత్తులను కాదు జిత్తులను కాదు కుయుక్తులను కాదు కుట్రలను కాదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని కింద ఉన్న మిమ్మల్ని తప్ప మధ్యలో ఇంకెవ్వరిని నమ్ముకోలేదు మీ బిడ్డ అని చెప్పి కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ అప్రమత్తంగా ఉండండి అని మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవిస్తూ ఈ మంచి కార్యక్రమంలో మీ అందరితో పాటు మీ సంతోషాల మధ్య ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం మీ బిడ్డగా ఇంతకన్నా సంతోషం ఏదైనా ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను సంతోషపడతా ఉన్నాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా